మిత్రులకు జై భీములు. ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వీళ్ళందరూ కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా సన్మానం చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు మమ్మల్ని పిలవటం జరిగింది. మేము వచ్చాము. సన్మానం చేయటంలో అంటే ఉద్దేశం ఏంటంటే పెద్దరికాన్ని గౌరవించటం. పెద్దరికం అంటే మన డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, వాళ్ళ అనుభవాల్లో చాలా సవిచూసి ఉంటారండి. పెద్ద అయిన తర్వాత కష్టాలు సుఖాలు అన్నీ కూడా వాళ్ళు మిళితమై అనుభవించిన వాళ్ళ అనుభవాలు ఉంటాయి. అందుకని పెద్దవాళ్ళని గౌరవించాలన్నటువంటి సారాంశం డాక్టర్ గారు చెప్పారు. అయితే ఈ పెద్దవాళ్ళకి వచ్చేసరికి కుటుంబ సభ్యుల్లో ఎక్కడో వీళ్ళ మీద ఒక అయిష్టత ఏర్పడి వాళ్ళు మాకు వీళ్ళు భారం అయ్యారు అన్నటువంటి పరిస్థితులు ఈరోజు నేను ఇప్పుడే ఎలాయపాలెం నుంచి వస్తుంటే ఒక అతను కాలు చేయబడిపోయి నన్ను పిలిచి ఎట్రా ఎట్రా ఎంకన్నా అంటే అని పోయా, నాకు అంబులెన్స్ నెంబర్ చెప్పు అన్నాడు. ఎందుకయ్యా అప్పుడే కదా నువ్వు పెన్షన్ తీసుకున్నావు అంటే, లేదు నన్ను చూడటం లేదు, నా డబ్బు ఎత్తుకోపోయి నన్ను కొడుతున్నారు. ఆ విధంగా సమాజంలో గౌరవంగా చూసేవాళ్ళు ఉండారు. ఎక్కువ శాతం ముసలితనం వచ్చిన తర్వాత వాళ్ళు కష్టాలు పడుతున్నారు. వాళ్ళకి సరైన తిండి లేదు, సరైనటువంటి ఆరోగ్యం లేదు, సరైనటువంటి వాళ్ళకి గుడ్డ బట్ట అన్నీ ఉతికిచ్చే వాళ్ళు లేరు. నేను చూస్తూ ఉంటాను గ్రామాల్లో తిరుగుతుండదా వీళ్ళందరూ ఎందుకని ఇంత ఇబ్బందులు పడుతున్నారంటే వాళ్ళ ఆధారంగా వాళ్ళ దగ్గరకు తీసేవాళ్ళు లేరు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ ముసలితనం నిండినటువంటి వాళ్ళందరూ చాలా బాధలు పడుతున్నారు ఈరోజు. ఈ ఇటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వమే మరి చాలామంది అన్నం పెట్టకుండా కూడా బయటకు నెట్టేస్తున్నారు. ఆ పెన్షన్ డబ్బులు తీసేసుకుంటున్నారు, తర్వాత నీకెవరు పెడతారు పోవాయి అని చెప్పి నెట్టేస్తారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఒక ఆశ్రమాలు పెట్టి వీళ్ళందరినీ దగ్గరికి తీసి వీళ్ళంతా మంచి బట్ట వాళ్ళు కాలం తినేంత వరకు వీళ్ళ దగ్గర చూడి ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకోవాలని చెప్పి నా అభిప్రాయం. అట్లా కాకుండా ముసలితనం వస్తే నేను మాకు మాకు నా మిత్రుడు ఒక ఆయన ఉండేది, పొలం దున్ని బక్క సిక్కిపోయిన ఎద్దుకి గడ్డి పెట్టరు. అదే పొలంలో పనిచేసిన రైతుకి రైతు కూలీకి కూడా బక్క చిక్కినప్పుడు ఆ మనిషికి కూడా అన్నం లేదు అని చెప్పి నాతో అనేవాడు. పాపం పొలం దున్ని మనకు పంటలు పండించేటువంటి ఎద్దు అది బక్క సిక్కి నడవలేనప్పుడు దానికి కూడా గడ్డి వేయటం లేదు, ఎటుకాడు కట్టాడు బరేస్తున్నారు. ఆ పొలంలో పం పంటలు పండించి సాగు చేసి అందరికీ సమాజానికి అందించినటువంటి రైతుని ముసలితనంలో కూడా ఏదో ఒక కుంకుర మంచంలో పడేసి అతను కూడా పట్టించుకోవటం లేదన్నటువంటి పరిస్థితి ఈరోజు అనేక కోణాల్లో చూస్తూ ఉంటాం మనం. అంచేత వాళ్ళే కాదు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం అభ్యుదయ భావాలు కల్లా వాళ్ళు కూడా ఒక ముందు చొరవతో ఈ ఈ ఈ పెద్దానికి ఎందుకు అన్నం పెట్టు, ఈ పెద్దానికి ఎందుకు అన్నం పెట్టు, ఏమి ఈయన మాసిన బట్టలు వేసుకో ఉన్నాడు, ఈయన గడ్డం పెంచుకో ఉన్నాడు. నేను అదే చెప్పాను ఒకసారి, మాసిన గడ్డం, చింపిరి జుట్టు, చినిగిన చొక్కా, ఎవరు ఎన్ని ఉంటారు శుభ్రం చేసేవాళ్ళు లేక ఆ మాసిన గడ్డాలు, చినిగిన చొక్కాలు, చింపిరి జుట్లు, ఇప్పుడు సరైన స్నానాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఓ ప్రభుత్వమే చేస్తుంది అని అనేది కాకుండా గ్రామంలో ఉన్నటువంటి అభ్యుదయ భావాలు గల వాళ్ళు, మానవతావాదులు వీళ్ళంతా ముందుకు రావాలని చెప్పి నేను చాలా దగ్గరలో చెప్తుంటాను. వాడు చూడనప్పుడు మనంతా ఏం చేస్తున్నామయ్యా? దానికి ఒక చట్టం కూడా, సీనియర్ సిటిజన్ యాక్ట్ ఒక చట్టం కూడా ఉంది. పెద్దవాళ్ళని చూడకపోతే వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ఇల్లు, వాకిలి, పొలాలను కూడా రిటర్న్ తీసుకోమని ఈ మధ్యన సుప్రీంకోర్టు కూడా చెప్పుంది. ఈ చట్టాలు కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలా, వాళ్ళందరినీ కూడా మనం అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అభ్యుదయవాదులు వీళ్ళందరూ కూడా ముందుకు పోయి వాళ్ళకి సరైనటువంటి పోషణ, రక్షణ కల్పిస్తారని కోరుకుంటూ నేను విరమిస్తాను.
పోలీస్ కానిస్టేబుల్ పనిచేసేవాడు.